Welcome to IPM news.
Ichchapuram నియోజకవర్గంలో 4 మండలాలకు తిత్లీ తుఫాన్ సృష్టించిన బీభత్సానికి భారీగా నష్టం వాటిల్లింది. ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ పంట పొలాలు, కొబ్బరి, జీడి, మామిడి, మత్స్యకారుల వలస, ఇతర పరికరాలకు భారీగా నష్టం వాటిల్లింది. కష్టపడి పండించుకున్న పంట, లక్షలు ఖర్చు పెట్టి పెంచుకున్న తోటలు, రెక్కాడితే గాని డొక్కాడని మత్స్యకారుల జీవనోపాధి వస్తువులన్నీ తుఫాన్ సృష్టించిన విలయతాండవానికి కోలుకోలేని దెబ్బ తగిలింది. తుఫాన్ హెచ్చరికపై బెందాళం అశోక్ ముందస్తు తీసుకున్న చర్యలతో తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులకు సురక్షిత ప్రాంతాలకు తరలించడం, అధికార యంత్రాంగం అప్రమత్తం కావడంతో ప్రాణ నష్టం సంభవించలేదు. అయితే తుఫాన్ ప్రభావంతో బలంగా వీచిన 150 కిలోమీటర్లతో వీచిన భయంకర గాలులకు పెద్ద పెద్ద వృక్షాలు, విద్యుత్ స్తంభాలు, రేకులు ఎగిరిపడ్డాయి. ఇంత వర్షంలో కూడా స్థానిక శాసనసభ సభ్యులు బెందాళం అశోక్ గురువారం నాడు తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలో ద్విచక్ర వాహనంపై 4 మండలాలు పర్యటించడం జరిగింది.
ఈరోజు టిట్లీ తుఫాన్లో మరి నిన్న రాత్రి జరిగినటువంటి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ మనం చూస్తున్నాం. గత 2 రోజులుగా అంటే అటు ప్రభుత్వం యంత్రాంగం కానీ ఇటు ప్రభుత్వ ప్రతినిధులు కానీ అందరూ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారితో సహా ఈరోజు దీని మీద రివ్యూ చేసుకుంటూ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ని కూడా ఈరోజు కోఆర్డినేట్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా Ichchapuram MRO office head quarter నుంచి కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా పెట్టడం జరిగింది. మెయిన్ ప్రధానంగా మాకున్నటువంటి ఎజెండా ఏంటి అంటే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎస్టాబ్లిష్ చేయాలి ప్రథమంగా. ఈరోజు చూస్తే ఇచ్చాపురం నియోజకవర్గంలో అన్ని సైక్లోన్ షెల్టర్స్లో కూడా ఒక ఇదివానిపాలెం వర్క్ మాత్రమే ఈరోజు రీహాబిలిటేషన్ సెంటర్కి రావడం జరిగింది. అయితే వాళ్ళకు కూడా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు మేము కల్పిస్తున్నాం.
మిగిలిన అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈరోజు R&B కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ అందరి సహకారంతో ఈరోజు ముందు రోడ్ వేస్ అనేవి ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలక్ట్రికల్ దీనికోసమని ఇప్పుడు ఏడీ గారిని కూడా మరి ఇక్కడికి రమ్మంటం జరిగింది. ఆయన కూడా ఇప్పుడు త్వరలో వస్తే దానికి సంబంధించినటువంటి సమీక్ష కూడా చేసుకుని వీలున్నంత త్వరలో, ఎందుకంటే మనకి తుఫాన్ ఎఫెక్ట్ ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తే ఎన్యూమరేషన్ విషయంలో కానీ రైతులకు సంబంధించినటువంటి సమస్యలు అవి ఉంటాయి కాబట్టి ఈరోజు ప్రధానంగా మన జిల్లా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు కానీ, అలాగే మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పితాని సత్యనారాయణ గారు కానీ, ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి పర్యవేక్షణలో అందరూ కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, టెక్కలి, పలాస, ఇచ్చాపురం 3 నియోజకవర్గాలు కూడా చాలా విధ్వంసం జరిగింది, చాలా నష్టపోయారు రైతులందరూ కూడా. మరి దీన్ని ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకునే చర్యలు ఈరోజు ప్రభుత్వం ద్వారా తీసుకుంటాం. ముఖ్యంగా మండల హెడ్ క్వార్టర్, ఈరోజు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి ఇచ్చాపురంలో ప్రప్రథమంగా ప్రయారిటీ తీసుకుని అక్కడి నుంచి మిగిలిన కార్యక్రమాలన్నీ మేము చేయడానికి ఒక ప్రణాళిక వేసుకున్నాం. ఇక్కడ నుంచే అన్ని కార్యక్రమాలు కూడా చేసి తొందరలో వితిన్ 2 days మొత్తం మళ్ళీ ఈ జరిగినటువంటి సమస్యలంతటినీ కూడా ఒక 2 to 3 డేస్లో మళ్ళీ నార్మల్సీకి తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. ఇప్పుడు ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు కూడా ఈరోజు ఇప్పుడే నాకు కూడా కొన్ని సోంపేట మండలం నుంచి కూడా ఫోన్స్ వచ్చాయి. ఇప్పుడు ఏదో వాళ్ళ పడవలకు సంబంధించినటువంటి సమస్య వచ్చిందని. అయితే మీడియా ద్వారా నేను ప్రజలందరూ కూడా తెలియజేసుకున్నది ఏంటి అంటే, ఏదైనా ఇన్సిడెంట్స్ కానీ ఏమైనా జరిగితే మీకున్నటువంటి నెంబర్స్ ఏవైతే టోల్ ఫ్రీ నెంబర్స్ అవి ఇవ్వటం జరిగిందో ఆ నెంబర్స్ని మీరు వెంటనే మీరు ఇచ్చేస్తే అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ ముందు రెస్పాండ్ అవుతారు. ఒకవేళ అప్పటికి కానీ ఏదైనా సమస్య ఉంటే మీరు మా దగ్గర తీసుకునండి, ఎందుకంటే it is an emergency, we are working on all the departments in the whole constituency కాబట్టి ఫీల్డ్ లెవెల్లో రెస్పాండ్ అవ్వగలిగినటువంటి వాళ్ళు ఖచ్చితంగా అవ్వాలి. అండ్ అధికారులకు కూడా నేను ఇచ్చే సూచన ఏంటంటే, దయించి ప్రజలు సమస్యలో ఉన్నారు, మీకు ఏదైనా సరే ఫోన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు మీరు ఎంత తొందరగా రెస్పాండ్ అయితే అందరి సహకారంతోనే ఈ కార్యక్రమం మనం తీసుకురాగలం. అలాగే మరి పార్టీ కార్యకర్తలకు కూడా నేను తెలియజేసుకునేది ఏంటంటే, ఇది మన బాధ్యతగా ఈరోజు అన్ని ప్రభుత్వమే చేసుకుంటుందిలే అని కాకుండా ఈరోజు పార్టీ పరంగా కూడా మనకు ఒక బాధ్యత ఉంది. దయించి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వీలున్నంత మట్టుగా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యని అందరూ యువకులందరినీ కూడా కలుపుకుని ఈరోజు ఆ కార్యక్రమాలు తొందరగా చేస్తే ప్రజలకు మరింత సేవ చేయడానికి మనకు ఒక అవకాశం ఉంటుంది.
ఇది ఇవాల్టి IPM news.
For latest updates please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.